వైస్సార్సీపీ పంచాయతీ కార్యకర్తల సమన్వయ సమావేశం కార్యక్రమంలో పాల్గొన్న ఎచ్చెర్ల మాజీ ఎమ్మెల్యే, వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొర్లె కిరణ్ కుమార్ గారు. ఈరోజు శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం కొయ్యం పంచాయతీలో వైస్సార్సీపీ పంచాయతీ కార్యకర్తల సమన్వయ సమావేశంలో గౌరవశ్రీ ఎచ్చెర్ల మాజీ ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడంపై ప్రజా వ్యతిరేకతపై కోటి సంతకాలు సేకరించి గౌరవ గవర్నర్ గారికి ప్రజాభిప్రాయం తెలియజేయడం వైసీపీ నాయకుల బాధ్యతగా తీసుకోవాలన్నారు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ రద్దు చేయాలి. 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 మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ రద్దు చేయాలి. మెడికల్ కాలేజీల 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 ప్రైవేటీకరణ రద్దు చేయాలి. రెండు వేల జగన్మోహన్ రెడ్డి గారు పదిహే పదిహేడు కాలేజీలు తెచ్చారు. పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై పంతొమ్మిది వరకు రెండు వేల పంతొమ్మిది వరకు పదకొండు మెడికల్ కాలేజీలు మన రాష్ట్రంలో ఉండేవి. పిల్లలు చదువుకోవడానికి, డాక్టర్లు చేయడానికి ఆ కాలేజీలు అంటే. అలాంటివి ఇవాళ మెడికల్ కాలేజీ కూడా అమ్ముకునే పరిస్థితికి ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఈ కూటమి ప్రభుత్వానికి ఎప్పుడైతే అమ్ముకోవడానికి చూసిందో మనం దానిపైన వ్యతిరేక గళం వినిపించాలి, ప్రైవేటీకరణ చేయొద్దని ఈవేళ కోటి సంతకాల సేకరణ చేయడం జరుగుతూ ఉంది. దానికి కూడా మీ పంచాయతీ నుంచి ఎనిమిది వందల సంతకాలు కావాలి. ఏ విలేజ్కి ఆ విలేజ్ ఏర్పాటు చేసుకొని ఆ సంతకాలు కూడా కలెక్ట్ చేసి, నరసింహమూర్తి రోజు తిరుగుతారు కాబట్టి కలెక్ట్ చేసి ఆ తీసుకొని ఆ కల ఈ పది రోజుల్లోపు మనం సంతకాల సేకరణ ఎనిమిది ఎనిమిది వందల సంతకాలు.